Hi friends, narra sathish yadav ఒగ్గు కథలు చూస్తున్న వారు
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టి మా డాడీ కథలు చూస్తున్న వారందరికీ ధన్యవాదాలు.
ధన్యవాదాలు. Please subscribe to my channel.
Please subscribe my channel.
శివునికి చిన్న బిడ్డ శివనల్లి మాత, గౌతుని కోడలు గాంభీరవాణి, గౌన్లాడి బిడ్డ గనసాడి ఎల్లు, మాదులాడి బిడ్డ మౌరాల ఎల్లు. ఆడదాని పుట్టలేదు అవతారం ఎందింది, మొగోని పుట్టలేదు మోక్షం ఎందింది, శివుడు లోపల పుట్టింది జగవీరమాత రేణుకా ఎల్లమ్మ. చిన్న చిన్న పాములు చిటికనే ఉంగురాలు, పెద్ద పెద్ద పాములు పేరింట సొమ్ములు నాగుం పాములు పట్టి నడి కట్టు కట్టి చేరుపోతుల పట్టి చెడు కొప్పులు పెట్టి పార్వతి పరమేశ్వరుడు గన్న బిడ్డ పంచ కళ్యాణి రేణుకా ఎల్లమ్మ. బేగంపేట ఎల్లమ్మ పదివేల శనార్థియే. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకురాలు ఆది పరాశక్తి లోకమాత మౌరాల ఎల్లమ్మ భూలోకమాత. మౌరాల ఎల్లమ్మ భూలోకమాత.
మౌరాల ఎల్లమ్మ పూలోకమాతారా,
శివనాడి బిడ్డారో శివనల్లి మాత,
శివరాడి బిడ్డారో శివనల్లి మాతారా,
గౌలాడి బిడ్డారా గనసాడి ఎల్లమ్మ,
గౌలి బిడ్డారో గణసారి ఎల్లమ్మ,
గౌతుని కోడలు గాంభీరవానెల్లు,
గౌతుని కోడలు గమీరవానిల్లో,
మారుగులాడి బిడ్డారో మౌరాల ఎల్లమ్మ.
మయూరాలి బిడ్డారో మౌరాల ఎల్లమ్మ.
చేలు ఎల్లు పోత ఉన్నది తల్లి పోత ఉన్నది,
ఎల్లు పోతా ఉన్నది తల్లి పోతా ఉన్నది,
ఎల్లు పోత ఉన్నది తల్లి పోత ఉన్నది,
ఎల్లు పోతా ఉన్నది తల్లి పోతా ఉన్నది,
ఎల్లు పోయేతో వల్ల ఏడిల్ల జోగులు,
ఎల్లు పోయేతో వల్ల ఏడిల్ల జోగేమో,
తల్లి పోయేతో వల్ల తగరాని జోగే.
తల్లి వయ్యతో వల్ల తగరాని జోగేమో,
మౌరాల ఎల్లమ్మ భూలోక మాతారంగా.
మౌరాల ఎల్లమ్మ భూలోక మాతారా,
ఏ గౌలాడి బిడ్డారో గనసాడి ఎల్లమ్మ,
గౌలాడి బిడ్డారో గడసారి ఎల్లమ్మ,
గౌతుని కోడలు గాంభీరవానెల్లు,
గౌతుని కోడలు గమీరవానిల్లో.
అమ్మవారు అఖిలాండ కోటి రేణుకా ఎల్లమ్మ ఆది పరాశక్తి. పెద్ద కొడుకు పరశురాముడు పారేటి రక్తము దోషడు దావుత పరశురాముడు పుట్టిండు. జారిపోయే రక్తము దోషడు దావుత చుంపాలగల్ల జంపన్న, పిల్లాడ రక్తము దోషడు దావుత చిటికలయ్య పుట్టిండు. డొక్కల్ల రక్తము దోషడు దావుత దూర ఛాయ వయసు డొక్కలయ్యా. అడుగు పొడుగుల్ల రక్తము తాగుతే ఆడబిడ్డ గౌరవ పుట్టిందాట. ఐదుగురు పిల్లలు ఓడి కట్టుకున్నది అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకురాలు ఆది పరాశక్తి.
పుట్టల్లా పుట్టింది రేణుక ఎల్లమ్మ.
పుట్టల్లా పుట్టింది రేణుక ఎల్లమ్మ.
ఏ పుట్టల్లా పుట్టింది రేణుక ఎల్లమ్మ.
పుట్టల్లా పుట్టింది రేణుక ఎల్లమ్మ.
చిన్న చిన్న పాములు చిటికనేలు ఉంగురాలు పెద్ద పెద్ద పాములు పై నిండా సొమ్ములు నాకు పాముల బట్టి నడ కట్టి కట్టి చేరు పోతుల బట్టి జడకొప్పులు పెట్టి చేరు పోతుల పట్టేనా జడకొప్పులేసేనా
చేరు పోతుల పట్టేనా జడకొప్పులేసేనా
మన్ను తినే పాములు మట్టేలు వేసేనా
మన్ను తినే పాములు మట్టేలు వేసేనా.
ఏ చిన్న చిన్న పాములు చిటికనేలు ఉంగరాలు
చిన్న చిన్న పాములు చిటికనేలు ఉంగరాలు
పెద్ద పెద్ద పాములు పై నిండా సొమ్ములు
పెద్ద పెద్ద పాములు పై నిండా సొమ్ములు.
ఏ పుట్టల్లా పుట్టేనా పెట్టల్లా పెరిగేనా
పుట్టల్లా పుట్టేనా పెట్టల్లా పెరిగేనా.
పుట్టక ముందు నేర్చింది పునీత మంత్రాలు పెరగంగా నేర్చింది పేరుగల్ల మంత్రాలు. రేణుక పరాశక్తి అధ్వాన పడివి లోపల కారునల్ల పుట్టకాడ ఎల్లవ్వ తల్లి ఏనాడు ఉన్నదో అగో అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు ఎందరు మహిమలు దొరికిన గాని వేములవాడ రాజరాజేశ్వరుని మహిమ మాత్రం ఎవలకు తెలవది. ఆ పార్వతీదేవిని ఎంబడి పెట్టుకొని నంది వీణ గురుచుండ పెట్టుకొని ఆగో అటువంటి సట్టేడు సముద్రాల ఒడ్డు లోపల మారడి చెట్టు కాడ మట్టితోని లింగము వేసి మనసార పూజలు కడితే బామారు ఆ పార్వతమ్మ నీకు అటువంటి బిడ్డను అడిగడతానన్నాడు. ఏమి తెలవనట్టుగా సవడలమ్మను అగో చెవిట లోపల ఆవిరిగా చేసుకొని ఆది పరాశక్తిని పుట్టకాడ పుట్టించిండు శంకరుడు. నంది మీద ఓ అంగ కోరడంతరో బండారు పట్టేనా కోరడంతరో బండారు పట్టేనా ఆ దేవ దేవుడు ఆ దేవతంగా కోరడు బండారు పట్టేనా తిరికడిగా బాగు పట్టేనా మాయనాగల్లావాడు మంత్రాల గల్లావాడు గడగడ రోగాతులు పెట్టేనా గడగడ
అయ్యో రమ రఘుబాబురా అయ్యో రమ రఘుబాబురా రాజనవరా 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 గడ గడ రోగాలు పెట్టేనా. చాలు బాయ్ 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 యా పుట్టు పుట్టు రా పుట్టు అంటేరా
అందులోపల పదివేల బండారు కూడా కొడతా ఉంటే పుట్టు పుట్టు రా పుట్టు అంటే పుట్టకాడ అందమైన బాల పుట్టింది. క్యావంట అడవిల్ల క్యావు కూతలు పెట్టబట్టే
ఆ
పుట్టకాడ ఏడవంగా నంది మీద కూర్చున్నది పార్వతమ్మ కళ్ళతోని చూసింది.
ఆ
నాదా ప్రాణేశ్వర నాదా ఏమయ్య ప్రాణనాదా ఓ నాదో
ఏ ఏమయ్య ప్రాణదా వనాలో
ఏమిటయ్య ప్రాణనాదా ఓ నాదా
నా ఏమిటయ్య ప్రాణదా వనాదా
ఆగవయ్య ప్రాణనాదా ఓ నాదా
ఆగవయ్య ప్రాణదా వనాదో
ఆగవయ్య ప్రాణనాదా ఓ నాదా
ఆగవయ్య ప్రాణదా వనాదా
ఇక భూలోక నగర మూల ఓ నాదో
భూలోక నగరముల వనాదో
కారునల్ల పుట్టకాడ ఓ నాదా
కారణాల పుట్టకాడ వనాదా
ఇక కంచర్ల మర్రి కాడ ఓ నాదా
కంచర్ల మర్రి కాడ వనాదో
ఎవలో అడవిల్ల ఓ నాదా
యా ఎవలో అడవిల్ల వనాదా
ఇక కావంట అడవిల్ల ఓ నాదా
కావంటే ఆడవిల్ల ఓనాదో
చావు కూతాలు పెట్టే ఓనాదంగా నాదా ప్రాణేశ్వర భూలోక నగరం లోపల కారునల్ల పుట్టకాడ ఎవరో ఆడవిల్ల కావంటే ఆడవిల్ల కావు కూతలు పెడుతున్నది.
యా కావు కూతాలు పెట్టే ఓనాదా. ఆ
నందిని కిందికి దించవయ్యా ఓ ప్రాణనాథో.
హాయ్ రామ.
ఈ ఆడోళ్ళతోనే అత్త గిదే బాధన్నాడు శంకరుడు.
ఆ
ఏము తెలవనట్టుగా నందిని కిందికి దించటల్లకు అగో ఆ బిడ్డ కాడి దగ్గరికి వచ్చింది అటువంటి ఆ పార్వతమ్మ.
ఆ ఆ
బిడ్డనెత్తుకున్నది, నా బిడ్డను ఎంత ముద్దుకున్నావు, ఎవరాయనున్నావా అని.
ఆ
ఓనాద ప్రాణేశ్వర, ఇన్ని రోజుల బట్టి బిడ్డలు బిడ్డలు కావన్నన్న నాకు ఎవరద్దు గాని ఈ బిడ్డనే నేను కడుపులో పుట్టిన బిడ్డ ఆదుకుంటానన్నది ఆ పార్వతమ్మ.
ఆ ఆ హాయ్ రామ.
ఆగో అన్ని తెలుసు శంకరుడికి సరణే బామ పార్వతేవన్నాడు.
ఆ
అప్పుడు లోకాల శంకరుడు పుట్టకాడ ఈ బిడ్డ దొరికింది అటువంటి నక్షత్రం చూస్తానా అని
ఆ ఆ
పాలనేతుల్ల పంచాంగాడుల కలిగి ఇతులు నక్షత్రాలు చూసి శంకరుడు ఏమంటున్నాడు?
ఆ ఆ ఏయ్ ఏయ్
తల్లులాలంగా
హాయ్ రామ.
చిటికరేల కమ్మలు చిక్కువాడు చదివిండు, పెద్దరేల కమ్మలు పేరున్న చదివిండు.
ఆ
ఏకచక్ర మభోగి దోచక్ర పండితే మూడు చక్రియ లోక చెంచారి నాలుగు చక్రియ నవ పండితే పాన్ చక్రియ పరమ పండిత అని ఆ బిడ్డ పేరు పుట్టకాడనే ఓ రేవతి నక్షత్రంలో పుట్టింది.
ఏయ్ ఆ ఆ
రేవతి నక్షత్రంలో పుట్టింది కాబట్టి ఆగో పుట్టకాడ రేణుక అని పేరు పెట్టిండు ఆ శంకరుండు.
ఏయ్ హాయ్ రామ.
ఎల్ల లోకులు మెచ్చంగా దేవాన దేవతలు మెచ్చంగా రేణుక ఎల్లమ్మ అని పేరు పెట్టుకుందామా అని
ఆ
బిడ్డనెత్తుకున్నారో ఈ రామారామో.
అయ్యో బిడ్డనెత్తుకున్నారు రామ రామ.
అగో బిడ్డనెత్తుకున్నారో ఈ రామారామ.
అయ్యో బిడ్డనెత్తుకున్నారు రామ రామ.
వాళ్ళు సంబూర పాడామట రామారామో.
అయ్యో సంబూర పడావట రామ రామ.
అగో సంతోష పాడామట రామ రామ.
అయ్యో సంతోష పడావట రామ రామ.
నల్లని మబ్బుల్లా నడిచిపోతా ఉన్నారు,
నల్లని మబ్బుల్లా నడిచిపోతా ఉన్నారు.
ఏ తెల్లని తెప్పల్లా తేలిపోతా ఉన్నారు.
తెల్లని తెప్పల్లా తెలిపోతా ఉన్నారు.
బిడ్డను తీసుకొని పంచన్న గిరళల్లా కచ్చిండ్రు.
ఆ
ఆ బిడ్డను ఎత్తుకున్నది, సంబరపడుతున్నది పార్వతమ్మ, సంతోషపడుతున్నది.
ఆ
ఇంతే ఇంతే ఆ బిడ్డకు తెల్లవారితే ఇరవై ఒక్క రోజున్నది.
ఆ
నాదా నీతోడ పుట్టింది, నీ కూడా పెరిగింది, నీ చెల్లె అటువంటి కంచు గుబ్బల్ల కోట లోపల
ఆ ఆ
నీ చెల్లె జమిడి కాలదే ఉన్నది.
ఆ
ఆగో అటువంటి నీ చెల్లకు మొదలావు ఈ బిడ్డ పేరు పెట్టుమన్నది ఆ పార్వతమ్మ.
రామ.
ముగ్గురు వల్లుళ్ళు కార్తీక రాజులున్నారు.
ఆ ఆ
మతలావు ఎయ్యవన్నటల్లకు అగో ఎల్లవ్వ తల్లి కథ చెప్పుతే అటువంటి తెల్లారబోదు పొద్దుకబోదు.
ఆ
ఏడు రోజులైనా ఎల్లవ్వ తల్లి కథ ఎల్లదయ్యా.
ఆ
ఇప్పుడు ఒక ఎల్లవ్వ తల్లి పేరు మీద అగో ఒక జోళ్ళ పాట పాడుతున్న వినుండి.
ఆ ఆ
అమ్మా ఓ రేణుకా ఎల్లమ్మ, జో అచ్యుతానంద జో జో ముకుంద,
ఆ జో అచ్యుతానంద జో జో ముకుంద,
జో అచ్యుతానంద జో జో ముకుంద,
జో అచ్యుతానంద జో జో ముకుంద,
సిలకావు నా బిడ్డ సిలకావు నీవో, శ్రీరాముడు గేటి ఉయ్యాలలుగో,
సిలికావ నా బిడ్డ సిలికావు నీవు, శ్రీరాముడు గేటి ఉయ్యాలలోపు,
బాలావు నా బిడ్డ బాలావు నీవో, బలరాముడు గేటి ఉయ్యాలలుగు జో జో
బాలవ నా బిడ్డ బాలావు నీవు, బలరాముడు గేటి ఉయ్యాలలోపు జో జో
జో అచ్యుతానంద జో జో ముకుంద, జో అచ్యుతానంద జో జో ముకుంద, సిలకావు నా బిడ్డ సిలకావు నీవు జో జో.
జో అచ్యుతానంద జో జో యా జో అచ్యుతానంద జో జో ముకుంద, జో అచ్యుతానంద జో జో ముకుంద, రాజపరమానంద గోవింద జో జో.
రాజ పరమానంద రమణి గోవింద. ఏ పట్టు చీరలు ఇంపి పొత్తుల్లో వరసి పండుకో నా బిడ్డ పరుపుల మీద,
పట్టు చీరలు విచ్చి పొత్తుల్ల వలసి, పండుకో నా బిడ్డ పరపుల్ల మీద,
ఎడవాకు నా బిడ్డ ఎడవాకు నీవు,
ఎడవాకు నా బిడ్డ ఎడవాకు నీవు,
ఎడిసిద్ద నిన్నెవ్వలెత్తుకోలేరు జో జో.
ఇయా జో అచ్యుతానంద జో జో ముకుంద, జో అచ్యుతానంద జో జో ముకుంద, రాజపరమానంద రాజ గోవింద జో జో.
అయ్యో నిద్రవో నా బిడ్డ నిద్రవో అమ్మా, నిద్రవో బిడ్డ నిద్రవో అమ్మా, నిద్రాకు నూరెళ్ళు నీకు వేయందు, నినగన్న తల్లికి నిండా నూరెళ్ళు జో జో.
నిద్రవో నా బిడ్డ నిద్రవో అమ్మ, నిద్రవో నా బిడ్డ నిద్రవో అమ్మ, నిద్రాకు నూరెళ్ళు నీకు వెయ్యెళ్ళు, ఇయా జో అచ్యుతానంద జో జో ముకుంద, జో అచ్యుతానంద జో జో ముకుంద, రాజపరమానంద రాజ గోవింద జో జో.
జో అచ్యుతానంద జో జో ముకుంద, జో అచ్యుతానంద జో జో ముకుంద, రాజ పరమానంద రమణి గోవింద జో జో.
జో అచ్యుతానంద జో జో ముకుంద, జో అచ్యుతానంద జో జో ముకుంద, రాజ పరమానంద రాజ గోవింద జో జో.